Thank you sir. ముందుగా సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ మూసీ ప్రక్షాళన జరగాలని రెండు వేల నాలుగులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీనికి ఒక ప్రణాళిక సిద్ధం చేసినటువంటి ఘనత అప్పుడున్నటువంటి V C M D Hyderabad urban development authority Jayesh Ranjan గారికి దక్కుతుంది అధ్యక్ష. దాన్ని మళ్ళీ కోల్డ్ స్టోరేజ్లో వేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆలోచించి మూసీ ప్రక్షాళన జరగాలి, ఇది ఒక హైదరాబాద్ నగర నడిబొడ్డులో ఉన్నటువంటి ఒక లేక్ని ఇది ఏదో కంటామినేటెడ్ వాటర్ పోతుంది, కంటామినేటెడ్ వాటర్ ద్వారా ప్రజలకు మురికి, ఇప్పుడే నల్గొండ వాసులు మా ఉన్నటువంటి ఇరిగేషన్ కానీ మా రైతులు పండించినటువంటి పంట అమ్ముకోలేని దయనీయ పరిస్థితిలో ఉన్నామని చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది అంటే దీన్ని కోల్డ్ స్టోరేజ్లో వేయడం వల్లనే వచ్చిందని చెప్పడానికి నేను కూడా సంకోచించడం లేదు. ఎందుకంటే అధ్యక్ష, ఈ యొక్క ప్రక్షాళనకి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఒక ప్రణాళికబద్ధంగా ప్రధానంగా మీరు చూసినట్టయితే ముందుగా అడ్వాన్స్గా ఒక టీమ్ ఆఫ్ మెంబర్స్ని మినిస్టర్ ఒక మినిస్టర్స్ని కోఆర్డినేట్ చేసుకుంటూ సౌత్ కొరియాకు పంపించి సౌత్ కొరియాలో వచ్చేటువంటి ఏదైతే వేస్ట్ వాటర్ కానీ లేకుంటే సివరేజ్ వాటర్ కానీ వస్తూ ఉంటే దాన్ని ఎలాగా ప్రక్షాళన చేశారు, దాని మోడల్లో మనం ఎందుకు చేయొద్దు అని దానికి ఒక అధ్యయనం చేసి మొన్న గ్లోబల్ సమిట్లో ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత నంబర్ ఆఫ్ మరి టోనీ బ్లేర్ కానీ ఇతరులందరూ కూడా they have appreciated the ఈ ప్రాజెక్ట్ సంబంధించి. సో అధ్యక్ష, దీంట్లో నేను గౌరవ మంత్రి గారిని మీ ద్వారా కోరుతా ఉన్నాను, దీనికి ఒక టైం లైన్ ఏముంది? ఇప్పుడే చెప్పారు సుమారు ఐదు వందల మిలియన్ డాలర్స్ పెట్టుబడి పెట్టడానికి వచ్చారని, కుష్మన్ ఫీల్డ్ కానీ లేకపోతే ఇతర సంస్థలు వచ్చాయని చెప్పి, మరి వచ్చేటువంటి కంపెనీలు ఎప్పుడు first phase, second phase, third phase, మూడు ఫేజుల కింద, ఎందుకంటే ఇది ఈజీ అయిన పని కాదు, బట్ ఒక పట్టుదల ఉంటే where there is a will there is a way అన్నట్టుగా తప్పకుండా దానికి అవకాశం ఉంది చేయడానికి. ఆ ప్రక్షాళన అంచెలంచెలుగా చేయాల్సిన అవసరం ఉంది. అయితే అధ్యక్ష, ఎప్పుడైతే ఈ మూసీ ప్రక్షాళన జరగాలని, మూసీ రివర్ని పూర్తిగా అభివృద్ధి చేయాలని ఆలోచన వచ్చినప్పుడు నేను I would like to draw the attention of the minister, మన ఎందుకంటే మినిస్టర్ గారు ఇంటలేరు కాబట్టి so I would like to draw the attention of the minister. ఈ మూసీ ప్రక్షాళన చెయ్యాలని అనుకున్నప్పుడు ఏదైతే ఇష్యూ జరిగింది అధ్యక్ష, మరి మూసీ యొక్క ప్రకటన చేసిన తర్వాత సోషల్ మీడియాల ద్వారా కానీ ఆ మూసీలో ఉన్నటువంటి ఆక్యుపైడ్ ఉన్నటువంటి వారికి రిహాబిలిటేషన్ అంటే మళ్ళీ ఆల్టర్నేట్గా వాళ్ళకి ఇస్తామని చెప్పి సుమారు పన్నెండు వేల ఇండ్లు అప్పుడు అప్పుడున్న ప్రభుత్వం కూడా ఒక ప్రకటన చేసింది. అలాగా చేయాలనుకున్నప్పుడు ముఖ్యమంత్రి గారిని అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, సోషల్ మీడియాని మిస్యూజ్ చేసి చేసినటువంటి వ్యాఖ్యలు అందరికీ irrespective of any political party కానీ మిగతా అందరికీ కూడా బాధ కలిగింది అధ్యక్ష. ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా ఈరోజు ఏఐలో ఏమొస్తుందో ఏం పోతలేదో ఏం తెలుస్తలేదు కాబట్టి దానివల్ల జరిగింది. అయితే I would like to request the minister be through you sir, minister గారు దయచేసి వాళ్ళకి ఇమీడియట్గా మనం, ఎందుకంటే ఇది మంచి ప్రాజెక్టు, మన గ్లోబల్ సమ్మిట్ జరిగిన తర్వాత ఇన్ని పెట్టుబడులు వచ్చిన తర్వాత హైదరాబాద్ సిటీ ఒక fastest growing city in the country. మనం సుమారు ఈరోజు గ్రేటర్ హైదరాబాద్లో మూడు వందల మరి కార్పొరేషన్ మున్సిపాలిటీస్ డివిజన్స్ చేసినప్పుడు హైదరాబాద్ సిటీ విస్తారణ మనం చూసినట్టయితే అధ్యక్ష, ఏ గ్రేటర్ సిటీ కూడా హైదరాబాద్లో లేదు అంత పెద్ద సిటీ. అంటే సుమారు ఆరు వేల ఐదు వందల స్క్వేర్ కిలోమీటర్స్ హైదరాబాద్కు ఈరోజు పెరిగింది అంటే that credit goes to ultimately cabinet ministers కి, సీఎం గారికి అని చెప్పి కూడా చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు అధ్యక్ష. అందుకని నేనేం చెప్తున్నా అధ్యక్ష అంటే, ఇది ఎక్కడైతే ఇది తప్పు జరిగిందో, ఎక్కడైతే ఇక్కడ వాళ్ళ మిస్యూజ్ చేస్తా మిస్గైడ్ చేస్తా ఉన్నారో, అక్కడ ఉన్నటువంటి ఆ మూసీలో ఉన్నటువంటి ఆక్యుపైడ్ వాళ్ళని మిస్ మిస్గైడ్ చేస్తా ఉన్నారో, మనం అందరికి కూడా ఒక we should emphasize some confidence to the people of the occupied area ఉన్న వారికి మనం ఆ కాన్ఫిడెన్స్ ఎంఫసైజ్ చేస్తే తప్పకుండా they are willing to go అధ్యక్ష. అయితే నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి మన వారి ద్వారా మంత్రి గారితో కోరేది ఏంటంటే, ఇదేదైతే ఉందో ఈ మధ్యలో మనం చూసినాం పేపర్లో, it has publish in so many papers, ఇక్కడ కొన్ని కంటామినేటెడ్ వాటర్స్ వ్యాన్లలో తీసుకొచ్చి ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్లో వేస్తున్నారండి పేపర్లో వచ్చింది అధ్యక్ష. ఎందుకంటే ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ వాటరు అదొకటే సోర్సు హైదరాబాద్ సిటీ ప్రజలకు డ్రింకింగ్ వాటర్ సోర్స్ అధ్యక్ష. దీంతో పాటు మనకు గతంలో శ్రీరామ్ సాగర్ నుంచి అధ్యక్ష మాకు మూడు టీఎంసీల వాటర్ డ్రింకింగ్ వాటర్ వచ్చేది హైదరాబాద్ సిటీకి. ఇప్పుడు గోదావరి నుంచి మూడు తొమ్మిది టీఎంసీలు ఇస్తామని చెప్పారు, రోజు మంచిలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది కాబట్టి దాన్ని కూడా నేను ప్రభుత్వాన్ని అభినందించదలుచుకున్న అధ్యక్ష, మినిస్టర్ ఆఫ్ క్యాబినెట్ మినిస్టర్స్ అందరినీ కూడా. ఎందుకంటే హైదరాబాద్ ఇంత పెరుగుతున్నప్పుడు దానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కూడా ప్రొవైడ్ చేయాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది అధ్యక్ష. అందుకనే ఇక్కడ ఏదైతే జరిగిందో ఇది టోటల్గా ఐదు యాభై ఐదు కిలోమీటర్లు మంత్రి గారు ఇప్పుడే చెప్పడం జరిగింది వారు చేసినటువంటి స్టేట్మెంట్లో అధ్యక్ష. ఈ యాభై ఐదు కిలోమీటర్లు phase one, phase two, phase two ఎక్కడి నుంచి మొదలు పెడతా ఉన్నారు, దీనికి ఏదైతే మన డిపిఆర్ కూడా రెడీ అయిందని చెప్పారు. ఆ డిపిఆర్ కు సంబంధించి ఫస్ట్ ఫేజ్ ఎవరికి వస్తుంది, ఇస్తే వాళ్ళ టైం లైన్ ఏముంది, ఎందుకంటే ఫస్ట్ మనము టైం లైన్ ఒకటి మనము పబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి దాని టైం లైన్ అది ఇచ్చిన తర్వాత ఏదైతే ఇక్కడ జరుగుతుందో మీరు మూడు ఫీల్డ్లు చెప్పారు, blue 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 first phase కింద ఒక బ్లూ ఏరియా గ్రీన్ ఏరియా అని లేకుంటే రోడ్ మ్యాప్ ఏదో మాస్టర్ ప్లాన్ తయారు చేసినారు కాబట్టి ఆ మాస్టర్ ప్లాన్లో మీరు కూడా అవసరం ఉంటే పబ్లిక్ డొమైన్లో పెట్టినట్టయితే తప్పకుండా అందరికీ తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి ఏదైతే ప్రణాళిక మళ్ళీ ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి మూసీకి ప్రక్షాళన చేయాలని ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆలోచన జరిగిందో దానికి గ్రేటర్ హైదరాబాద్ ప్రజల తరఫున నేను ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ మినిస్టర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, అది ఫాస్ట్గా జరిగితే ఇంకా హైదరాబాద్ ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఇప్పటికే హైదరాబాద్ సిటీ గ్లోబల్ సిటీగా గుర్తు పొందింది కాబట్టి దీనికి ఇంకా అవకాశం ఉంది కాబట్టి మీరు దయచేసి తొందరగా ఒక టైం లైన్ ఒకటి ప్రకటించండి. అవకాశం ఉంటే మీరు పబ్లిక్ డొమైన్లో కూడా పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేసుకుని once again I would like to congratulate the minister, chief minister and also the cabinet minister. Thank you sir.
Shri Mallareddy Rangareddy garu.
Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.